బర్డ్ ఫ్లూ అనేది పక్షులకు మాత్రం వస్తుందని అందరికీ తెలుసు. కానీ ప్రపంచంలో తొలిసారిగా మానవుడికి కూడా బర్డ్ ఫ్లూ సోకింది. దీంతో తీవ్ర ఆందోళనలు నెలకొన్నాయి. పలు మీడియా నివేదికల ప్రకారం ఇండియా నుంచి ఆస్ట్రేలియా వెళ్ళిన ఓ చిన్నారికి బర్డ్ ఫ్లూ సోకినట్లు ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం ఆ చిన్నారి ఆరోగ్యంగానే ఉన్నట్లు చెప్పడం జరిగింది. మనకి విక్టోరియాలోని ఒక చిన్నారికి బర్డ్ ఫ్లూ సోకింది. ఇది ఆస్ట్రేలియాలోని మొదటి కేసు. ఆ పిల్లవాడు భారతదేశంలో ఉన్నప్పుడు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా ఇన్ఫెక్షన్ సోకినట్లు తెలుస్తుంది. అతను ఈ సంవత్సరం మార్చ్లో అస్వస్థతకు గురైనట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే బర్డ్ ఫ్లూ అని కూడా పిలువబడే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా ఇన్ఫెక్షన్ మానవుడికి సోకటం ఇదే తొలిసారి అని చెప్పి వివరిస్తున్నారు. బర్డ్ ఫ్లూ విక్టోరియాలో వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవు. అదనపు కేసులు వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇది వ్యక్తుల మధ్య సులభంగా వ్యాపిస్తుందని చెప్పి విక్టోరియన్ డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ ఎక్స్లో మనకి పోస్ట్ చేయడం జరిగింది. మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో విదేశాల నుంచి ఆస్ట్రేలియా తిరిగి వచ్చిన పిల్లాడికి బర్డ్ ఫ్లూ సోకింది. ఆ పిల్లవాడు తీవ్రమైన ఇన్ఫెక్షన్ ఎదుర్కొన్నాడు, కానీ పూర్తిగా కోలుకున్నాడని దేశం పేరు చెప్పకుండా వాళ్ళు ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇండియా పేరు అనేది ఎక్కడా రాలేదు. అలాగే కాంటాక్ట్ ట్రేసింగ్ ఈ కేసుతో సంబంధం ఉన్న ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కేసులను గుర్తించలేదు. అదనపు మానవ కేసులు చాలా తక్కువ అని డిపార్ట్మెంట్ కమ్యూనిటీకి భరోసా ఇచ్చింది. వ్యాధి సోకిన పక్షులు లేదా జంతువులతో సంబంధం కలిగి ఉంటే తప్ప మానవులకు ఈ వైరస్ వచ్చే ప్రమాదం లేదు. అరుదుగా మానవుల్లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా ఇన్ఫెక్షన్ సుదీర్ఘమైన పరిచయంతో మరొక వ్యక్తికి సంక్రమిస్తుంది అని చెప్పి ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఒక నివేదికలో స్పష్టం చేయడం జరిగింది.